యాదవ్ ఐక్యత! యాదవ్ ఐక్యత! ఇబ్రహీంపట్నం మండల్ యాదవ ఐక్యత! చర్ల పటేల్ గూడెం యాదవ్ ఐక్యత! చర్ల పటేల్ గూడెం యాదవ్ ఐక్యత!
గూడ గ్రామంలో యాదవ సంఘం ఆధ్వర్యంలో మందహెచ్ వారు మరి పెద్దమ్మ పెద్దిరాజు, కాటమరాజుకు సంబంధించినటువంటి బొమ్మలు తీసి ఆ చరిత్ర అంతా కూడా వివరించడం జరిగింది. మరి మందహెచ్ వారు ప్రతి గ్రామంలోని యాదవ సంఘం కుల పెద్దల దగ్గరికి 3 సంవత్సరాలకు ఒకసారి కానీ, 5 సంవత్సరాలకు ఒకసారి కానీ విచ్చేసి యాదవుల యొక్క చరిత్ర అంతా కూడా వివరిస్తూ, మరి యాదవ సంఘం యొక్క పెద్దల అందరి సహకారంతో, యాదవ సంఘం యొక్క మొత్తం కులం సహకారంతో, కుల బాంధవుల సహకారంతో ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. మరి ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ రోజు చర్ల పటేల్గూడ గ్రామంలో మరి యాదవ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ గంగమ్మ, పెద్దమ్మ పెద్దిరాజు, కాటమరాజు యొక్క చరిత్ర అంతా కూడా వివరించి సంఘం పెద్దలు, అమ్మలు, అక్కలు అందరి ఆధ్వర్యంలో బొమ్మలు తీసి ఈ రోజు వివరించడం జరిగింది. వారికి ఈ రోజు ఈ కులం మొత్తం అందరి సమక్షంలో వారికి బహుమానం, సన్మానం ఉంటుంది ఇక్కడ. ఇట్లా ఈ యాదవుల యొక్క చరిత్రను ముందుకు తీసుకుపోవడంలో మందహెచ్ వారు చాలా గొప్ప పాత్ర పోషిస్తున్నారు. వారందరికీ ఒకసారి చప్పట్లతోటి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే వారు కనుక ఈ ఊరూరికి తిరగకపోతే యాదవుల చరిత్ర ఏనాడో కనుమరుగైపోతుండే. మరి వారు 5 ఏళ్లకు ఒకసారైనా ప్రతి గ్రామంలోకి వచ్చి ఈ యాదవుల చరిత్రనంతా కూడా మనందరికీ గుర్తులు పెట్టి చెప్తున్నారు కాబట్టి ఇప్పటికీ కాటమరాజు గురించి, పెద్దిరాజు గురించి, వీళ్ళందరి గురించి మనం వింటున్నాం, తెలుసుకుంటున్నాం, భవిష్యత్ తరాలకు ఇదంతా కూడా అందిస్తున్నాం. కాబట్టి మరి ఆ యాదవరాజుల చరిత్రను మా అందరికీ, మా పిల్ల పిల్ల తరానికి అందిస్తున్నటువంటి ఈ శ్రీశైలం గారికి, మల్లేష్ గారికి మేము ఎప్పటికీ కూడా ధన్యులమై ఉంటాం. మరి వారు గ్రామంలోకి విచ్చేస్తే మేమేమీ తక్కువ కాకుండా వారికి సన్మానం చేసి ఘనంగా ఈ గ్రామం నుంచి మనం వీడ్కోలు పలుకుతాం. ఇది ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ప్రతి గ్రామంలో, యాదవ కుటుంబాలు ఉన్న ప్రతి గ్రామంలో జరిగేటువంటి కార్యక్రమం కాబట్టి మరి ఈ రోజు చర్ల పటేల్గూడ గ్రామంలో కూడా వేణుగోపాల యాదవ సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ యాదవ సంఘం కమ్యూనిటీ హాల్ వద్ద ఈ రోజు కార్యక్రమం ఘనంగా నిర్వహించుకున్నాం. దానికి సహకరించిన అమ్మలు, అక్కలు, అయ్యలు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.